ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరో అరుదైన పురస్కారం లభించింది. బ్రెజిల్ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Collar of the National Order of the Southern Cross మోదీని వరించింది. బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డసిల్వా ప్రధానికి ఈ అవార్డును ప్రదానం చేశారు. ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడంలో ఆయన కృషి, కీలకమైన ప్రపంచ వేదికలపై ఇరు దేశాల సహకారాన్ని పెంపొందిస్తున్న తీరుకుగాను ప్రధానికి ఈ అవార్డును ప్రదానం చేశారు. ఇది ప్రధానికి 26వ అంతర్జాతీయ పురస్కారం కావడం విశేషం. ఈ అవార్డు తనకు మాత్రమే కాకుండా 140 కోట్ల భారతీయులకు గర్వకారణమని, ఇవి ఉద్వేగపూరిత క్షణాలని మోదీ పేర్కొన్నారు. అన్ని వివాదాలను చర్చలు, దౌత్యం ద్వారానే పరిష్కరించుకోవాలనేది తమ ఏకాభిప్రాయమని డసిల్వాతో చర్చల అనంతరం ప్రధాని వ్యాఖ్యానించారు. అనిశ్చితి, ఉద్రిక్తతలు రాజ్యమేలుతున్న తరుణంలో సుస్థిరత, సమతౌల్యతకు ఇరు దేశాల భాగస్వాముల మూలస్తంభంలా ఈ అవార్డు నిలుస్తుందన్నారు. రక్షణ రంగంలో సహకారం బలోపేతం కావడం పరస్పర విశ్వాసానికి చిహ్నమని పేర్కొన్నారు. ఉగ్రవాదాన్ని, దానికి మద్దతు ఇచ్చేవారిని తీవ్రంగా వ్యతిరేకిస్తామని సంయుక్త పత్రికా ప్రకటనలో మోదీ స్పష్టం చేశారు.